హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఈ రోజున రైతుల ఖాతాలోకి ఒక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ రోజున ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు రాబోతున్నాయి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రోజున డబ్బులు కొంతమందికి మాత్రమే జమ కాబోతున్నాయి, మరి కొంతమందికి డబ్బులు అనేది జమ కావండి. సో ఎందుకు డబ్బులు జమ కావు, ఎవరెవరికి వస్తాయి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే వస్తాయా రావో కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరు ఈ వీడియోని కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. చాలా రోజుల నుంచి రైతులు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు వీడియోని షేర్ అయితే చేయండి. షేర్ చేసి మీరు ఈ వీడియోని అయితే లైక్ చేసి మీరు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన కరెక్ట్ సమాచారం అప్ టు డేట్ అయితే మీకు తెలుసుకోకుండా ఉన్నట్లయితే దయచేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మన ఛానల్లో ఖచ్చితంగా అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీ మొబైల్కే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి Annadata Sukhibhava పథకం కింద 6,400 కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు రీసెంట్గా జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఫిబ్రవరి మాసంలో జరిగిన బడ్జెట్లో అయితే 2025-26 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 6,400 కోట్ల రూపాయలను రైతు భరోసా అనగా Annadata Sukhibhava పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి పెట్టుబడి నిధులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. అందుకు సంబంధించి బడ్జెట్ కూడా అయితే మనకు కేటాయించారు. ఇప్పుడు తాజాగా ఈ బడ్జెట్ని రైతుల ఖాతాల్లో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క కొత్త మార్గదర్శకాల ప్రకారం ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు అనే దానికి సంబంధించి మనకైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి కొన్ని కొత్త నియమావళి అయితే పెట్టారన్నమాట. ఆ నియమాలు ఏంటి అనే దానికి సంబంధించి చూసుకున్న తర్వాత ఏ ఏ జిల్లాలకి రోజు డబ్బులు పడతాయో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ Annadata Sukhibhava పథకాన్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేశారండి. సో ఒకటి కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా రెండోదిగా మనకు 14,000 రూపాయలు. అందులో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను మూడు విడతల్లో విడుదల చేస్తుంది. సో సేమ్ మనకు ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా మూడు విడతలు అయితే విడుదల చేస్తుందో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఒక్కొక్కరి ఖాతాలోకి తొలి విడత కింద 5,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. రెండో విడత కింద మరొక 5,000 రూపాయలు, మూడో విడత కింద మనకు 4,000 రూపాయల రిమైనింగ్ అయితే ఖాతాల్లో వేయడం జరుగుతుంది. So same at the time మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా మూడు విడతల్లో కలిపి మనకు 6,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. అయితే ఈ 6,000 రూపాయలు పడాలన్నా, ఈ 14,000 రూపాయలు పడాలన్నా, అంటే టోటల్గా 20,000 రూపాయలు పడాలి అంటే మనకు ఈ మార్గదర్శకాలు అయితే చాలా అవసరం అనమాట. సో వాటిల్లో మీరు ఎలిజిబిలిటీ సాధిస్తారో లేదో సింపుల్గా మీరైతే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి రైతు అయి ఉండాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అడ్రస్ అనేది ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అని గుర్తింపించే విధంగా మీకు ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత మీ యొక్క పొలం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండాలి. అంటే కొంతమందికి ఏం జరుగుతుందంటే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు సో మనకు తెలంగాణలో పొలం ఉంటుంది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వీళ్ళు ఇక్కడ కాపురం ఉంటారు, అక్కడ పొలం ఉంటుందన్నమాట. మనకు పక్క ఊర్లో పక్క జిల్లాలో ఉంటారు కదా, సో అట్లాగా పొలాలు ఉంటాయి. అయితే ఇప్పుడు అది తెలంగాణ అయిపోయింది కాబట్టి సో పొలం అక్కడ ఉండి మనం ఇక్కడ ఉంటే కుదరదు. సో పొలం కానీ వ్యక్తి రైతు కానీ ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారై ఉండాలి. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతు అయి ఉండాలి. అంటే మెట్ట 3.5 ఎకరాలు, మాగాణి 7 ఎకరాలు, లేదా రెండు కలిపి మొత్తంగా 10 ఎకరాల కంటే మించి ఉండకూడదు అనమాట. అంటే 10 ఎకరాల కంటే మించి ఉంటే వీరు చిన్న సన్నకారు కింద రారన్నమాట రైతులు అనేది. సో కాబట్టి వీళ్ళని తొలగిస్తారు. ఇక నాలుగో పాయింట్గా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోండి, రైతులకు సంబంధించి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. నాలుగో పాయింట్ అనేది ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల రీసెంట్లీ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు కూడా తల్లికి వందనం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు దాదాపు 20% మందికి ఎన్పిసిఐ లింక్ లేనందువల్ల డబ్బులు అయితే పడకుండా ఆగిపోయాయి. సో సేమ్ అదే పరిస్థితి అయితే మీకు ఇప్పుడు కూడా మనకు రైతు భరోసా కూడా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరైతే రెడీ చేసుకోండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ చేసుకోవాలి. మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి ఇంకా డీటెయిల్గా సింపుల్ కావాలంటే మీరు పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ చేసుకోండి, అక్కడికి మీకు క్లియర్ అయితే అయిపోతుంది. డైరెక్ట్గా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎలా వస్తుందంటే ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుందన్నమాట. సో ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట అవి. సో కాబట్టి మీరైతే దీన్ని అయితే చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి మనం చూసుకుంటే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే కౌలు రైతులకు కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. సో కౌలు రైతులకు కూడా మీరు కౌలు రైతు కార్డు అయితే తీసుకోండి. కౌలు రైతులకు వచ్చేసి మనకి ఏం చేయాలంటే మీకు కౌలు రైతు కార్డుకి అప్లై చేసుకోవాలంటే విఆర్ఓ దగ్గర మీ యొక్క Aadhaar card, bank account book, ఎవరైతే భూమి యజమానిదారుడు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, తర్వాత వచ్చేసి మీకు ఆయన సంబంధించినటువంటి ఆధార్ ఇచ్చి మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది విఆర్ఓ దగ్గర. సో ఆయన అయితే మీకు ఇస్తాడు. ఇక తర్వాత వచ్చేసి మీకు ఖచ్చితంగా భూమికి ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయి ఉండాలి, అంటే వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకుని ఉండాలి. ఈ వెబ్ ల్యాండింగ్ లేకపోవడం వల్ల చాలామంది రైతులకు డబ్బులు రావన్నమాట. అయితే వెబ్ ల్యాండింగ్ అనేది బ్రదర్ మాకు ఎందులో ఎలా తెలుసుకోవాలి అని అంటారా? సింపుల్ చెప్తాను చూడండి. గతంలో మీకు రైతు భరోసా డబ్బులు పడి ఉంటే మీరైతే వెబ్ ల్యాండింగ్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. గతంలో మీకు డబ్బులు పడకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు రైతు భరోసాకి సంబంధించి అంటే Annadata Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే మీరు వెబ్ ల్యాండింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్ ల్యాండింగ్ వచ్చేసి మనకు విఆర్ఓ చేస్తారనమాట. సో ఆయన దగ్గరికి మీ యొక్క పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్తే ఆయన జస్ట్ మీకు లింక్ చేస్తారనమాట. సో ఈ వెబ్ ల్యాండింగ్ అనేది ఎవరు చేసుకోవాలంటే ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా పాస్బుక్లు తీసుకొని ఉంటే, కొత్తగా భూమి తీసుకొని ఉంటే, ఎవరైనా చనిపోయి వారి పేరు మీద నుంచి వీళ్ళ పేరు మీదకి మారి ఉంటే, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. వెబ్ ల్యాండింగ్ చాలా అంటే చాలా అవసరం అండి భూమికి, అది ఉంటేనే. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు రైతు గుర్తింపు కార్డు, సో దీనికైతే అప్లై చేసుకుని ఉండాలి. దీనికి సంబంధించి రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ ఏంటంటే ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు ఇక నుంచి పంట నష్ట పరిహారం కావచ్చు, సబ్సిడీ రేట్లకు ఎరువులు కావచ్చు, ఇక మీకు PM Kisan Samman Nidhi, Annadata Sukhibhava, ఇంకా మీకు వచ్చేసి ఫసల్ బీమా యోజన, అంటే రైతులకు సంబంధించి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో అన్ని రకాల బెనిఫిట్స్ అయినా సరే మీరు పొందాలి అంటే ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలని చెప్పి రీసెంట్లీ మన యొక్క మీ దగ్గరలో ఉన్నటువంటి మీ ఏరియాకి సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో ఆ అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే ఇంటిమేట్ అయితే చేయడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసులో ఏం చేస్తారంటే వాళ్ళకి ఆధార్ కార్డ్ నెంబర్ని బేస్ చేసుకుని రిజిస్టర్ అయితే చేశారు. సో ఎవరైతే ఇప్పుడు రైతు గుర్తింపు కార్డుకి రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ సాధిస్తారనమాట. అయితే మీ యొక్క రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇలాంటివి లేకుండా ఉంటే ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే వస్తాయి. అయితే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, బ్రదర్ ఒకే కార్డులో, ఒకే రేషన్ కార్డులో ఇద్దరికి భూమి ఉంది, ఇద్దరికి వస్తుందా అని అంటున్నారు. సో టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకే కుటుంబంలో ఇద్దరికి కాదు ముగ్గురికి ఉన్నా సరే Annadata Sukhibhava వర్తిస్తుంది. ఎందుకనంటే Annadata Sukhibhava బేస్డ్ వచ్చేసి మనకు భూమి అనమాట. సో భూమి అనేది ఎంతమంది పేరు మీద ఉంటే అంతమందికి ఖచ్చితంగా పంట అనేది వేస్తారు కాబట్టి అన్ని ఎకరాలకు సంబంధించి పెట్టుబడి సాయం అందాలి కాబట్టి సో ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మీకు ఖచ్చితంగా ఇంట్లో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద భూమి ఉన్నా సరే ఇద్దరికి కూడా వర్తించే విధంగా అయితే ఈ స్కీమ్ని అయితే మనకు రూపొందించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan Samman Nidhi Yojana డబ్బులు పడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని PM Kisan Samman Nidhi Yojana పథకానికి లింక్ అయితే చేసుకోవాలి. ఈ లింక్ లేకపోతే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే మనకు ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులు ఉన్నాయో సో వాటికి ఎలిజిబిలిటీ సాధిస్తే వాళ్ళ డబ్బులు ఆటోమేటిక్గా పడతాయన్నమాట. అయితే మనకి ఈ రోజున 6,400 కోట్ల రూపాయల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుందండి. ఈ డబ్బులు అనేది ఎవరెవరికి పడతాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఈ రోజున మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు PM Kisan Samman Nidhi Yojana 20వ విడత, అంటే ఇప్పటి వరకు 19 విడతల డబ్బులు విడుదల చేశారు. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో అటువంటి వారందరికీ కూడా, అంటే లిస్టు మీరు చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇచ్చాను, వాటి ద్వారా కూడా మీరు అర్హుల జాబితా అనేది చెక్ చేసుకోవచ్చు రెండు పథకాలకు సంబంధించి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 9.44 కోట్ల మంది రైతులకు గాను మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. 22,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తుంది. ఈ డబ్బులు అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ డబ్బులు అనేది ఎవరెవరికి పడతాయి, ఎవరెవరికి పడవంటే ఇప్పుడు నేను చెప్పాను కదా లిస్టులో, అర్హుల లిస్టులో పేరు వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా పడతాయి. కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ రోజు ఈవినింగ్ అయితే డబ్బులు అయితే మనకు బటన్ నొక్కుతారు డీబీటీ ద్వారా. సో రేపటి నుంచి అమౌంట్స్ అయితే అకౌంట్లో క్రియేట్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 2,000 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 5,000 రూపాయలు పడుతుంది. సో రెండు వచ్చేసి మనకు 2,000 ప్లస్ 5,000 7,000 రూపాయల బెనిఫిట్ అయితే మనకు ఈ జూలై మాసంలోనే వేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు శ్రీకారం చుట్టింది. ఈ జూలై మాసం ఎండింగ్ నుంచి డైరెక్ట్గా నెక్స్ట్ మంత్ 10వ తేదీ వరకు అయితే అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. సో ఎవరెవరికి ఏ జిల్లాల వారికి ఎప్పటి నుంచి పడతాయనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ర్యాండమ్గా 1 by 1 పడుతూ వస్తాయన్నమాట. సో మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసిన తర్వాత నేను మీకు ఏ రోజున ఏ జిల్లాల వారికి పడతాయో ఖచ్చితంగా నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే మనకు బెల్ వస్తుంది, దాన్ని అయితే మీరు ఆల్ పైన ట్యాప్ చేసుకుని పెట్టుకోండి. డైరెక్ట్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మీకు రెగ్యులర్గా తెలుసుకోవాలనుకుంటే మాత్రం పథకాలకు సంబంధించి మన ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.